నమస్కారం. నేను మొహమ్మద్ ఆరిఫ్, లక్షపేట మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడిని. ఈరోజు నవతెలంగాణ పత్రిక పదవ వార్షికోత్సవం సందర్భంగా మరియు పత్రిక యాజమాన్యానికి మరియు సిబ్బందికి, పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి నవతెలంగాణ పత్రిక ప్రభుత్వానికి మరియు ప్రజలకు వారధిగా ఉంటూ, మరి నిజాలు ప్రజల వద్దకు చేరవేస్తూ, మరి ప్రజలకు న్యాయం చేస్తున్న, ప్రభుత్వానికి న్యాయం చేస్తున్న పత్రికకు మరోసారి పదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి రాబోయే రోజుల్లో మరి పత్రికా రంగానికి న్యాయం చేస్తారని మేము ఆశిస్తూ, మరి ప్రజలకు వారధిగా ఉంటారని మేము ఆశిస్తూ, మరి మరొక్కసారి వారికి పదవ వార్షిక శుభాకాంక్షలు తెలుపుకుంటూ, జై కాంగ్రెస్, జై హింద్.